మన భారతదేశ వ్యవస్థ గురించి ఇంత చెప్తున్నాను కదా నేను. మరి నేను అమెరికాకు వెళ్ళినప్పుడు అక్కడ పని వాళ్ళు అంటూ ఉండరు, మొత్తం అందరూ కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ఎవరి ఇంటి పని వాళ్ళే చేసుకోవాలి. కానీ భారతదేశంలో మనకి ఇంట్లో పని చేయటానికి పేదవాళ్ళు వస్తారు, పని చేస్తారు. కానీ ఆ పేదవాళ్ళని చాలా చులకనగా చూసే ఒక ఒక ఉద్దేశం ఉంటుంది కదా, అది చాలా నీచమైనది. వాళ్ళు లేకపోతే మనం లేమండి. పని వాళ్ళు నాలుగు రోజులు రాకపోతే విలవిల విలవిలాలు ఆడిపోతాం కదా మనం. మరి అటువంటి వాళ్ళని మనం చులకనగా చూపు చూసి ఎందుకు చెప్తున్నాను అంటే, కొందరి ఇళ్లలో చూశాను, పని వాళ్ళకి టీ వేస్తున్నామని చెప్పి కొన్ని పాలేసి ఒక గ్లాసు నీళ్ళు వేసి పోసేస్తుంటారు, కాఫీ కానీ టీ కానీ. ఆ పనోళ్ళకి కదా ఇది మనకి, అది పనోళ్ళకి. వాళ్ళకి ఏదైనా ఆహార పదార్థాలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఒకవేళ లడ్డూలో నువ్వులుండలో ఏమన్నా చేస్తే వాళ్ళకి ఇంతింతై చేసి మనం ఇంతింతై చేసుకుంటాం. చాలా తప్పు కదండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఇళ్లలో చూసాక బాధ వేసింది, వాళ్ళని హీనంగా చూడటం ఎందుకు? మనం మన మనుషుల్లాగా చూస్తే వాళ్ళు మన మనుషుల్లాగా పనిచేస్తారు. నిజంగా చెప్తున్నాను. మనతో పాటి చాలామంది వాళ్ళకి ఏదైనా టిఫిను కాఫీలు ఇస్తే కూడా వాళ్ళని నెత్తికెక్కించుకున్నారు పని వాళ్ళని మీరు అనే మాట వింటూ ఉంటాం. నెత్తికెక్కించుకోవటం ఏంటిదండి? ఒక మనిషికి మనం భోజనం పెడుతున్నాం, ఒక మనిషిని మన సాటి మనిషిగా చూస్తున్నాం. నేను ప్రతి ఒక్కళ్ళకు చెప్పేది, మన వ్యవస్థలో రెండే వర్ణాలు. ఏంటిది అంటే డబ్బు ఉన్నవాడు, లేనివాడు, ఈ రెండే. అందరూ మనుషులే, అందరికీ ఒకటే ప్రాణం. అదే మనకి రక్తం కావాల్సి వస్తే మన పని మనిషి రక్తం మనకి సూట్ అయితే తను ఇవ్వటానికి సిద్ధపడుతుంది. అంటే తనలో ఉండేది కూడా రక్తమే కదా, తనలో ఉండేది మాంసము ఎముకలే కదా, తను కూడా మనలాగే ఆలోచిస్తుంది కదా. ఈ రెండు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, ఇదొక్కటే వ్యత్యాసం. కాబట్టి నేను చెప్తున్నాను, ఏ పని చేసేవాళ్ళైనా, ఇంట్లో పని చేసేవాళ్ళు కానీ, బేల్దార్ పని చేసేవాళ్ళు కానీ, ఏ పని చేసేవాళ్ళైనా వాళ్ళు లేకపోతే మనము లేము. నిజం చెప్తున్నాను. మా పనోళ్ళు లేరు, పని చేసుకోలేకపోతున్నాం, చేత కావట్లేదు అనే స్థాయికి మనం దిగజారిపోయాం. ఒకప్పుడు కాలంలో పని వాళ్ళతో పెద్ద అవసరం ఉండేది కాదు, అన్ని పనులు వాళ్ళే తెల్లవారుజామున లేచి చేసుకునేవాళ్ళు. మహిళలు ఇంట్లో ఉండేవాళ్ళు, అప్పుడు ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు కాదు. మరి అలాంటి పని వాళ్ళని మనం ఎలా చూడాలి? ఇంకోటి కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థను ఎప్పుడైతే మనం తోసేస్తామో ఆ రోజే మనం బాగుపడ్డట్టు లెక్క. ఎక్కడుందండి కులం? ఎక్కడి నుంచి వచ్చింది కులం? భగవంతుడికి లేని కులం మనుషులమైన మనకెందుకు? దీని పేరుతో రిజర్వేషన్లు, వాళ్ళకది, వాడు ఈ కులం, వీళ్ళు ఆ కులం, ఆ కులం, ఒకే కులం అయితే లేని ప్రేమలు, అవతలోల కులం మీద లేని ద్వేషాలు, ఎందుకు ఇవన్నీ కూడాను? సమానంగా ఎందుకు చూడట్లేదు? సమానత్వం ఎప్పుడు వస్తుందో భారతదేశం ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఆధ్యాత్మిక దేశం మన భారతదేశం.
ఎంతో వనరులు ఉన్న భారతదేశం, దీన్ని ఎవరూ కూడా, నేను ముందు కూడా చెప్పా, ఎవరు కూడా టచ్ చేయలేరు. చేశాడా భగ్గుమని మంటలతో వాడు వెళ్ళి ఎక్కడో పడిపోతాడు. అటువంటి భారతదేశంలో మనం ఉండి ఇలాంటివి చేయటం చాలా తప్పు కదా. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.